నమస్తే, welcome to Nigha news. Telugu Desam party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ జన్మదిన వేడుకలను సోమవారం నర్సీపట్నంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. పట్న టీడీపీ ప్రధాన కార్యదర్శి లాలం మురళీకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో పార్టీ శ్రేణులు ఉత్సాహంగా పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన చింతకాయల విజయ్ ముప్పై అడుగుల భారీ కటౌట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కటౌట్ కు క్రెయిన్ సహాయంతో భారీ గజమాలను వేసి పార్టీ శ్రేణుల అభిమానాన్ని చాటుకుంటున్నారు. అనంతరం భారీ కేక్ ను కట్ చేసి తీన్మార్ డప్పుల మూతలతో బాణసంచా పేలుస్తూ సంబరాలను అంబరాన్నంటేలా నిర్వహించారు. స్థానిక ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అంతేకాక నియోజకవర్గంలోని నూట ఒక్క పంచాయతీ కేంద్రాలలో చింతకాయల విజయ్ పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు చేపట్టారు. ప్రతి సోమవారం నిర్వహించే అన్నపూర్ణ అక్షయ పాత్ర అన్నదాన కార్యక్రమంలో పేదలకు ప్రత్యేక విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా లాలం మురళీకృష్ణ మాట్లాడుతూ విజయబాబు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే నైజం ఉన్న నాయకుడని, చెప్పాడంటే చేస్తాడంతే అని కొనియాడారు. రానున్న రోజుల్లో ఆయన మరిన్ని గొప్ప పదవులు చేపట్టాలని, ప్రజాసేవలో మరింత ముందుకు సాగాలని ఆకాంక్షించారు.
ఇక్కడ తీ ఇక్కడ తీసుకుంది.
ఇంకా రూమ్ కాలే.
బ్యాక్ సార్ కొంచెం అరే అన్న కొంచెం ఒకసారి
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన యువ నాయకులు, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ చింతకాయల విజయన్న గారి బర్త్డే సందర్భంగా మరి అభిత్ సెంటర్ లో మరి విజయన్న గారి బర్త్డే వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. మరి అదే విధంగా మరి విజయన్న గారి గురించి చెప్పాలంటే మరి ఒక్క మాటలో అన్న చెప్పాడంటే చేస్తాడంతే, చెప్పాడంటే చేస్తాడంతే అనే విధంగా మరి విజయన్న గారు సుఖ సంతోషాలతో ఆనందంగా ఆహ్లాదకరంగా మరి ఆయన జీవితాన్ని సాగాలని, అలాగే మున్ముందు రాజకీయాల్లో ఉన్నత పదవులు చేపట్టాలని కోరుకుంటూ మరి అందరి తరపున విజయన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Happy birthday Vijayanna! Happy birthday Vijayanna! Happy birthday Vijayanna!
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి చింతకాయల అయ్యన్న చింతకాయల విజయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ రోజు అబిడ్ సెంటర్ లోనే ఉన్నటువంటి ముప్పై అడుగుల కటౌట్కి పూలమాల వేసి ఇక్కడ కార్యకర్తల చేత ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలకు మరియు పార్టీ కార్యకర్తలకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే విజయ్ గారు ఇంకో ఎంతో ఉన్నత స్థితికి ఎదగాలని, ఇంకా ఎన్నో పుట్టిన రోజులు చేసుకోవాలని, ఆయన ఉన్నతమైన స్థానానికి ఎదగాలని కోరుకుంటూ ఆ దుర్గాదేవిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సరిపోతుందా?
ముందుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. రానున్న రోజుల్లో మన నర్సీపట్నం నుంచి ఉన్నత స్థాయి పదవులు సాధించే సమర్థత ఎవరికైనా ఉందంటే అది మన చింతకాయల విజయ్ గారికి. మరి ఈ రోజు ఎక్కడైనా ఆయన ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా సరే ఇలా సమస్యలో ఉన్నామని చెప్పి ఒక మెసేజ్ పెడితే తక్షణమే సాల్వ్ చేసే గొప్ప వ్యక్తి. అలాంటి ఒక యువ నాయకుడు మన నర్సీపట్నం నియోజకవర్గ మన అయ్యన్నపాత్రుడు గారి బిడ్డగా మనకి ఇక్కడ మన నియోజకవర్గానికి దొరకడం మన అందరూ అదృష్టంగా భావిస్తూ ఆయన మరిన్ని రానున్న రోజుల్లో మరింత ఉన్నత స్థాయి పదవులు సాధించి మరింత స్థాయికి ఎదిగి అయ్యన్నపాత్రుడు గారి ఆశయాలు మన నర్సీపట్నం నియోజకవర్గ అభివృద్ధిని మెరుగుపరిచే విధంగా ఆయన మరిన్ని అవకాశాలు వచ్చి మంచి పేరు మంచి భవిష్యత్తు రావాలని ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై విజయన్న! జై విజయన్న!
నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నంలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది. కారణం ఏంటంటే ఇప్పుడున్న యూత్ కి ఒక దిశ దశ నిర్ణయించే నాయకులు లాంటి వ్యక్తి మన చింతకాయల విజయబాబు గారని ప్రతి ఒక్కరి నోటి నుంచి వింటున్నామండి. మన యువతరానికి రాబోయే రోజుల్లో ఉద్యోగాలు అయితేనేమి, ఉపాధి అయితేనేమి, ఒక ప్లానింగ్ ఏంటి, ఒక వ్యక్తి ఏ విధంగా అభివృద్ధి అవ్వాలనే ఆలోచనతో ముందుకెళ్తున్న నాయకులు ఎవరంటే మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ చింతకాయల విజయబాబు గారు. సో విజయబాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ నర్సీపట్నంలో మా టౌన్ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లాలం మురళి గారి ఆధ్వర్యంలో ఈ విజయబాబు గారి జన్మదిన వేడుకలు నిర్వహించాం. మా ఇరవై ఎనిమిది వార్డుల నుంచే కాకుండా మిగతా మండలాల నుంచి కూడా తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం యువకులు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించి విజయబాబు రానున్న రోజుల్లో కూడా మంచి మంచి పదవులు పోషిస్తూ మాలాంటి యువతకి ఆయన ఆదర్శంగా ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తారని మీ అందరికీ సెలవు తెలుపుతున్నాను. అవునా?
ఏ?